KCR.
తెలంగాణ పల్లెలల్ల పొద్దే బడిసెనో నగాదారిలో పోరు నడిపెనో తెలంగాణకై. ఎవరు చేసిరన్న పోరు తెలంగాణ కోసం? ఎవరు చేసిరు? రేవంత్ రెడ్డి ఒకవైపు, చంద్రబాబు కాళ్ళొత్తుకుంటా కూర్చున్నాడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తప్పదు, పైసలు లేని పదవి ఇచ్చిర్రు కాబట్టి తెలంగాణ పేరు చెప్పుకొని రాజీనామా చేసిండు. కానీ తెలంగాణ కోసం చేయలే. ఇది అందరికీ మనకు తెలియదు. పవర్ లేని మినిస్టర్ ఇచ్చిరని మాత్రమే రాజీనామా చేసిండు. కానీ అదే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండా? చేసిండా? గట్లాంటి వాళ్ళ ఉత్తమ్ కుమార్ రెడ్డి, గిటు పక్కనే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటాడు. ఒకవైపు విద్యార్థులు చచ్చిపోతున్నా, ఒకవైపు రోడ్ల మీదకి వచ్చి వంట వార్పులు చేస్తున్న ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఎవరు కూడా ముందుకు రాలే. కానీ ఉద్యమం చేసింది మన జెండా, మన సారు, మన కేసీఆర్. అందుకే తెలంగాణ పల్లెలల్ల పొద్దే బడిసెనో నగాదారిలో పోరు నడిపెనో తెలంగాణకై.
తెలంగాణ పల్లెలల్ల పోతే ఒడిసెనో నగాదారిలో పోరు నడిపెనో తెలంగాణలో.
తెలంగాణ పల్లెలల్ల పొద్దే బడిసెనో నగాదారిలో పోరు నడిపెనో తెలంగాణకై.
తెలంగాణ పల్లెలల్ల పోతే ఒడిసెనో నగాదారిలో పోరు నడిపెనో తెలంగాణలో.
అగో ఆ పొద్దు ఎవరంటే కేసీఆర్నే నగాదారిలో తెలంగాణలో నగాదారిలో.
అరే తెలంగాణ పల్లెలల్ల పోతే ఒడిసెనో నగాదారిలో పోరు నడిపెనో తెలంగాణలో.
గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి.
ఆహా,
కాళేశ్వర జలాలన్నీ మన బీళ్లకు వచ్చినట్లు
మన బీళ్ళకు వచ్చినట్లు మన బూళ్ళకు వచ్చినట్లు
అర్థమైతుంది కదా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వర జలాలన్నీ మన బీళ్లకు వచ్చినట్లు ఇప్పుడు వస్తున్నాయా?
మన బీళ్ళకు వచ్చినట్లు మన బీళ్ళకు
చెరువులలో నీళ్లున్నాయా? మా గుండెపూరి చెరువునైతే రేగడి మట్టే తోలుతున్నారట మా వాళ్ళు. తొమ్మిదేళ్లు నేను రేగడి మట్టిని చూడక రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పుణ్యమా అని మా వాళ్ళు బండ్లు వేసుకొని మళ్ళొకసారి రేగడి మట్టి తోముకొని పొలాలలో పోసుకుంటున్నారట. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చెరువులల్లో బందోబస్తుగా నీళ్లు నిండి ఎండాకాలంలో కూడా చెరువులు మత్తడి దునికితే ఆ మత్తడిలో ఉన్నటువంటి చేప పిల్లలు మనం వండుకొని తిన్నాం. కానీ ఈరోజు చేపలు లేవు, ముదిరాజులకు బతుకు తెరువు లేదు, చెరువు కింద ఉన్నటువంటి పొలాలకు బతుకు తెరువు లేదు.
ఆ సారు నకిరేకల్ దాటిండాట. మనం అందరం ఇదే ఊపుని కొనసాగిద్దాం. ఇంకొక ఐదు నుంచి పది నిమిషాలలో ఇక్కడికి రాబోతున్నాడు కాబట్టి గట్టిగా జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
కాళేశ్వర జలాలన్నీ మన బీళ్లకు మళ్ళినట్లు,
మన బిల్లకు మళ్ళినట్టు, మన బిల్లకు మళ్ళినట్టు,
కాళేశ్వర జలాలన్నీ మన బీళ్లకు మళ్ళినట్లు,
మన బిల్లకు మళ్ళినట్లు, మన బిల్లకు మళ్ళినట్టు,
నిజాంపల్లి ఎల్లంపల్లి మత్తడి బడి దునికినట్లు.
మత్తడి వడి దునికినట్టు, మత్తడి వడి దునికినట్టు.
అరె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  హో! రైతుల కళ్ళల్లోన సంతోషం చూసెనో మానాడురో. ఈనాడు రేవంతు రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ మన పొలాలన్నీ ఎండబెట్టి, మన పొలాలన్నీ ఎండబెట్టి నవ్వుతూ ఉన్నడో రేవంతు రెడ్డి. తెలంగాణ పల్లెలల్ల
పొద్దే ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో తెలంగాణలో.
తెలంగాణ పల్లెలల్ల
పొద్దే ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో తెలంగాణలో. తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉస్మానియ కాకతీయ తుకతుకమని ఉడికినట్లు,
గుతగుతమని ఉరికినట్టు, గుతగుతమని ఉరికినట్టు,
విద్యార్థుల ఉద్యమాలు ఢిల్లీని వణికించినట్లు.
ఢిల్లీని వణికించినట్టు, ఢిల్లీని వణికించినట్టు.
ఇక గిదే సూర్యాపేటలో దీక్షలు చేస్తున్నప్పుడు, తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు, గీ జెండా పట్టుకున్నప్పుడు దీక్షా శిబిరాలు కూడా కాలబెట్టిన ఇదే కాంగ్రెస్ వాళ్ళు. ప్రత్యేక ఉద్యమంలో ఇక్కడ అనేక మంది ఉన్నారు. సంజీవన్న లాంటి వాళ్ళు కావచ్చు, నిమ్మల సీనన్న లాంటి వాళ్ళు కావచ్చు, మరిపల్లి సీనన్న లాంటి వాళ్ళు కావచ్చు. ఈ రోజు జగదీష్ అన్న నాయకత్వంలో వాళ్ళ బెదిరింపులకు, వాళ్ళ దాడులకు కూడా తట్టుకొని ఈరోజు తెలంగాణ ఉద్యమంలో నిలబడ్డారు. అందుకే మళ్ళొక్కసారి మనమందరము గులాబీ జెండా ఎత్తి కేసీఆర్ గారికి మనమందరం అండగా నిలవాలి. ఓకేనా? జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ.